బుధవారం రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానిస్తూ చేసిన మతోన్మాద వ్యాఖ్యలపై సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మండిపడ్డారు. బాబాసాహెబ్ నిర్మించిన రాజ్యాంగ ప్రకారం జరిగిన ఎన్నికలో గెలుపొంది అటు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కు కించపరుస్తూ దేవుని ఉచ్చరిస్తే స్వర్గానికి పోతారు, అంబేద్కర్ అనడం ఫ్యాషన్ అయింది అంటూ ప్రతిపక్ష నేతలను ఉద్దేశిస్తూ అమిత్ షా వ్యాఖ్యానం చేయడం భారతదేశ ప్రజలను అవమానించడమే అవుతుందని తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని సత్తుపల్లి పట్టణంలోని సిద్ధార్థ రోడ్లో గల శ్రీ లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ నందు ఎదుట ఖమ్మం జిల్లా సిపిఎం ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సిపిఎం నాయకులు, జిల్లా సిపిఎం నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తూ అంబేద్కర్ గారిని తలుచుకునే కంటే దేవుణ్ణి తలుచుకుంటే మీకు మోక్షం వస్తుందని చెప్పి ఆయన ఒక రకంగా అంబేద్కర్ ని ఆయన ఔన్నత్యాన్ని కించపరుస్తూ సాక్షాత్తు భారత హోంమంత్రి మాట్లాడటం చాలా సిగ్గుచేటైన విషయం. ఇది ప్రజాస్వామ్యం మీద దాడి, రాజ్యాంగం మీద దాడి, రాజ్యాంగ రూపకల్ప అయినటువంటి రూపశిల్పి అయినటువంటి అంబేద్కర్ మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ అమిత్ షా యొక్క అహంకారపూరితమైనటువంటి అట్లాగే ఒక దుర్మార్గమైనటువంటి ఒక నిరంకుశ వైఖరిని ఖండిస్తూ వాళ్ళ ఆయన తక్షణం భారత ప్రజలకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ నిరసనలు తెలియజేస్తా ఉంది. దీన్ని ఇందులో భాగంగా ఇక్కడ మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు తమ్మినేని వీరభద్రం గారు ఈ అమిత్ షా దిష్టి బొమ్మని తగలబెట్టవలసింది ముందు తమ్మినేని గారి మాట వచ్చిన కోరుతా ఉన్నాను.
కామ్రేడ్స్,
అయ్యో మళ్ళీ ముందు
ఈరోజు భారత పార్లమెంటులో భారత రాజ్యాంగ రూపశిల్పి, దళిత ప్రజల హక్కుల కోసం తన జీవితాంతం పోరాడినటువంటి యోధుడు, దళిత ప్రజల హక్కులే కాదు మొత్తం భారతదేశ ప్రజానీకం యొక్క ఆశలు ఆకాంక్షలకు ప్రతినిధిగా సమాన సమానత్వం కోసం రాజ్యాంగంలో అనేక అంశాలు రూపొందించడంలో పాత్ర వహించినటువంటి మహనీయుడు కామ్రేడ్ అంబేద్కర్. ఆయన అవమానిస్తూ హోంమంత్రి సాక్షాత్తు పార్లమెంట్లో అంబేద్కర్ను అవమానిస్తూ మాట్లాడారు. ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. తక్షణమే అమిత్ షా బేషరతుగా దేశ ప్రజలకు, జాతికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను. అంబేద్కర్ తన జీవితాంతం దళిత హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, అంటరాంతనం నిర్మూలన కోసం పనిచేసినటువంటి సంఘ సంస్కర్త. అంతేకాదు, దేశ ప్రజలకు ఆదర్శంగా ఇవాళ రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగంలో సమానత్వ ప్రతిపాదనలు అనేక ఉన్నాయి. కులాలన్నీ సమానంగా ఉండాలని, మతాలన్నీ సమానంగా ఉండాలని, ఆర్థిక అసమానతలు రూపుమాపాలని, లౌకిక తత్వం పాటించాలని, ప్రజాస్వామ్యం కాపాడబడాలని, రాజ్యాంగ స్వతంత్ర సంస్థలు స్వేచ్ఛగా నడిచే అవకాశం ఉండాలని, ఇలాంటి అనేక ముఖ్యమైనటువంటి ప్రతిపాదనలు పౌరులకు ప్రాథమికంగా ఉండాల్సిన హక్కుల్ని కూడా పీఠికలో పొందుపరిచినటువంటి చరిత్ర రాజ్యాంగానికి ఉంది. ఆ రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ అంబేద్కర్ గారు అనే విషయం మనందరికీ తెలుసు. కాబట్టి దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా ఈరోజు సత్తుపల్లి పట్టణంలో జరుగుతున్న సిపిఎం పార్టీ ఇరవై రెండవ జిల్లా మహాసభల సందర్భంగా మహాసభలో తీర్మానం చేశాం. ఈ నిరసన కార్యక్రమంలో పార్టీకి మనం అందరం పాల్గొనాలని, ఇందులో భాగంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ ధన్యవాదాలు. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా మన మన ప్రాంతాల్లో, మన ప్లేసుల్లో ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ఈ అమిత్ షా అహంకారానికి నిరసనగా ఆయన దిష్టిబొమ్మను ఇక్కడ ప్రజల సమక్షంలో తగలబెట్టడం జరుగుతుంది. ప్రెస్ ద్వారా ఈ విషయాలన్నింటినీ ప్రజల్లో తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.